విద్యార్థి తప్పు చేసినప్పుడు ఉపాధ్యాయుడు వివిధ రకాలుగా శిక్షిస్తాడు. జీవితమే ఒక వైకుంఠపాళి. ఎగరేసే నిచ్చెనలే కాదు, పడదోసే పాములు ఉంటాయి. చిరునవ్వులతో విష వలయాలను ఛేదించి ముందుకు ఎదగాలి. ధైర్యం, జ్ఞానం రెండూ ఉంటే ప్రపంచాన్ని జయించవచ్చు. మోకాళ్ల మీద కూర్చోబెడితే వినయంగా ఉండాలని, నోటి మీద వేలు వేసుకోమంటే నీ గురించి నీవు గొప్పలు చెప్పుకోవద్దని, చెవులు పట్టుకోమంటే శ్రద్ధగా వినమని, బెంచీ ఎక్కి నిలబడమంటే నీవు చదువులో అందరికంటే పైన ఉండాలని, చేతులెత్తి నిలబడ్డమంటే నీ లక్ష్యం ఉన్నతంగా ఉండాలని, గోడవైపు చూస్తూ నిలబడమంటే ఆత్మ పరిశీలన చేసుకోమని, తరగతి గది బయట నిలబడితే పరిసరాలను పరిశీలించి నేర్చుకోమని, బ్లాక్ బోర్డ్ తుడవమంటే తప్పులు సరిచేసుకోమని, ఏదైనా విషయం ఎక్కువసార్లు వ్రాయమంటే గెలిచే వరకు పోరాడమని. సైకాలజీకు సంబంధించి ఒక తరగతి జరుగుతూ ఉంది. ఆ తరగతి teacher పాఠంలో భాగంగా ఒక నీటితో నిండిన ఒక మంచినీటి గ్లాసును చూపించి దీని బరువు చెప్పగలరా అని అడుగుతుంది. చాలామంది దాదాపు నూట యాభై గ్రాములు అని చెబుతారు. దానికి వివరణ ఇస్తూ దీని వాస్తవ బరువు కొద్దిగానే కావచ్చు, కానీ నేను దీనిని కేవలం ఒక నిమిషం మోస్తే బరువు తెలియదు. అదే పది నిమిషాల సేపు మోస్తే కొద్దిగా బరువు అనిపిస్తుంది. అదే ఒక గంట మోస్తే నా భుజం నొప్పి లేచేంతగా బాధిస్తుంది. అదే ఒక రోజంతా మోయాలని ప్రయత్నిస్తే మాత్రం నా చెయ్యి పని చేయలేనంత బాధ వేస్తుంది. మన కష్టాలైనా అంతే. కొద్దిసేపు మాత్రమే వాటిని తలచుకుంటే బాధ ఉండదు. కొన్ని గంటల పాటు తలచుకుంటే కొంత బాధగా ఉంటుంది. అదే రోజంతా తలచుకుంటే ఇక ఏ పని చేయలేం, ఏమీ సాధించలేం. అందుకే ఒక చిన్న కలతను వదలకపోతే అది చింతగా మారుతుంది. ఆ చింత వ్యధగా మారి మనోవ్యధకు దారితీస్తుంది. బాధలైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా మనం ఫీల్ అయిన దానిని బట్టే ఉంటుంది. అందుకే వాటిని ఎంతగా తలుస్తున్నామనేదే ముఖ్యం. అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఎంత త్వరగా గ్లాసును కిందికి దించుతామో మన బాధైనా అలాగే వదిలించుకొని బయటపడడం మంచిది. బాధను దిగమింగుకోకుండా నవ్వుతూ హృదయ భారాన్ని తీసివెయ్యి. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.